తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు వెంటనే, తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు వెంటనే, తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు వెంటనే.
చిగురుమామిడి మండలం, కరీంనగర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తోటపల్లి ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు తోటపల్లి ప్రాజెక్టు నిర్మాణం కోసం మా యొక్క ఒగులాపూరు గ్రామంలో 434 ఎకరాల భూసేకరణ జరిగింది. 2004 అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పటి నుండి 2004, 2006లో చెక్కులు కూడా పంపిణీ చేయడం జరిగినది. 2,10,000, ఎకరాన 2,10,000 చొప్పున ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ప్రవీణ్ రెడ్డి పోయిండు, సతీష్ బాబు 15 సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ పొన్నం ప్రభాకరు మా ఇందుర్తి నియోజకవర్గం పోయి హుస్నాబాద్ నియోజకవర్గం ఆనాటి నుండి ఇప్పటికీ 15 నెలలు, 16 నెలలు గడుస్తున్న ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నేను గెలవగానే నేను ఒక న్యాయవాదిని, కోర్టులో కేసులున్నా ఏది ఉన్నా నేను అన్ని పరిష్కారం చేసి మీ ఒగులాపూరు ప్రజలకు న్యాయం చేస్తా అని గట్టిగా మాట ఇచ్చినటువంటి మంత్రివర్యులు. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు మా ఒగులాపూర్ గెలిచిన నుండి ఒగులాపూర్ గ్రామానికి రానటువంటి మంత్రి, మాకు ఇచ్చిన మాట తప్పినటువంటి మంత్రి. కానీ ఏది ఏమైనా కొంచెం ఆయనకు మంత్రి అవడం వల్ల పని తీరిక టైం దొరకకపోవడం వల్ల మా గ్రామానికి రాలేకపోయిండు. ఏది ఏమైనా ఇప్పుడు మా గ్రామానికి మాకు భూములు తిరిగి ఇప్పిస్తామని చెప్పడం జరిగినది. కోర్టులో కేసులు వేయడం కూడా జరిగినది. అదేవిధంగా కొంతమంది ఏం చేసినారంటే, అయితే భూములు అనివ్వండి, R&R package అనివ్వండి, ఏదేమైనా ఇప్పుడు 15, 18 సంవత్సరాలు గడుస్తున్నా నీరు గారిపోతున్నటువంటి సమస్య. ఇప్పుడు మాకు ఇక్కడి రైతులకు 2,10,000 రూపాయల చొప్పున ఇచ్చి, కానీ మళ్ళీ మేము ఏడ కొనుక్కుందామన్నా మాకు సరి అయిన పేమెంట్ ఇవ్వక, బావిలకు డబ్బులు ఇవ్వలే, ఇంకా కొన్ని కొట్టాలకు ఇయ్యలే, ఏ దానికి ఊరుకు కూడా పైసలు ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి మమ్మల్ని మోసం చేసి ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా, ఇప్పుడు కాంగ్రెస్ అనే కాదు, ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంటు, ఇది స్టార్టింగ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ పోయింది, టీఆర్ఎస్ 10 సంవత్సరాలు 5 అయిపోయింది, 9 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ ఒగులాపూరు సమస్యలు అదే విధంగా నీరుగారిపోవడం జరుగుతుంది. ఏదేమైనా మేము మంత్రి వారికి ధృవీకరణ పత్రంలాగా మా యొక్క మనవిని మేము విన్నపం చేసుకున్నట్టుగా మా భూములు మాకు ఇవ్వండి, మా భూములు మాకు ఇవ్వండి అని మేము కోరడం జరుగుతుంది. ఏదేమైనా మా ఓగులాపూర్ ప్రజలను జర ఒక రకంగా ఈయన మంత్రివర్యులు కేబినెట్లో ఈ మీటింగ్ ఒక్కసారి కూడా మా ప్రజలది అసెంబ్లీలో కానీ కేబినెట్లో కానీ మా ఓగులాపూర్ తోటపల్లి ప్రాజెక్టు గురించి ఏనాడు కూడా ఒక మాట ఎత్తనటువంటి మంత్రి గారు ఇక మరి ఏమున్నా 3 సంవత్సరాల దాకా ప్రజా పోరాటం ఉంటుంది. మళ్ళీ 3 సంవత్సరాలు అయినాక ఎలక్షన్లు మళ్ళీ ముందు వస్తాయి. మరి ఈ 5 సంవత్సరాల లోపల ఈ లోపు మాంటే ఒక 3 సంవత్సరాల నరుంటుంది. ఈ 3 సంవత్సరాల నరలల్లా మా యొక్క గ్రామానికి న్యాయం చేస్తారు అని పొన్నం ప్రభాకర్ గారికి విన్నవించుకుంటున్నాం.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.